Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ యొక్క ప్రోగ్రామ్స్ చేస్తున్నామండి, ఎక్స్పర్ట్స్ కోసం కాదు. ఈ వీడియో పూర్తి వరకు చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఒక సగటు మనిషి కోసం చేస్తున్నాం కాబట్టి మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. గతంలో మన ఛానల్లో టాపిక్ ఏంటంటే చెక్కు గురించి ఒక ముఖ్యమైన విషయం తెలియజేశానండి. అదేంటనేటటువంటిది ఒక లైన్లో చెప్తాను. చెప్పిన తర్వాత మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన టాపిక్ ఈరోజు టాపిక్ ఏంటంటే సివిల్ కేసులలో కోర్టులో సివిల్ కేసులు నడుస్తున్నప్పుడు హఠాత్తుగా కేసుని వేసిన వ్యక్తి చనిపోతే ఏంటి, మరణిస్తే ఏంటి అనే అంశం గురించి తెలియజేస్తున్నాను. అంటే ఉదాహరణకి చెప్తున్నానండి, కోర్టులో సివిల్ కేసు నడుస్తున్నప్పుడు ఒకవేళ ఆ వ్యక్తి మరణిస్తే ఎలా ఏంటి అనేటటువంటిది తెలియజేస్తాను. అయితే గతంలో తెలియజేసిన ప్రోగ్రామ్ ఏందనేది ఒక లైన్ చెప్తాను. అంటే చెక్ గురించి ఒక ముఖ్యమైన అంశం తెలియజేశానండి. మీకు ఎవరైనా ఒక కంపెనీ వారు చెక్ జారీ చేస్తే ఆ చెక్ మీద సంతకం పెట్టిన వ్యక్తి బాధ్యుడవుతాడా లేదా కంపెనీ మొత్తం బాధ్యత వహిస్తుందా అనేటటువంటి అంశం గురించి చెప్పాను. మీకు కావాలనుకుంటే మీరు ఆ ప్రోగ్రామ్ని చూడవచ్చండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. కేసు వేసిన వ్యక్తి హఠాత్తుగా మరణిస్తే ఏంటి అనేటటువంటి దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కోర్టులో సివిల్ కేసులు తీర్పు దశలో ఉన్నప్పుడు కొన్ని నెలల ముందో లేదా కొన్ని రోజుల ముందో ఆర్డర్స్కి ఉన్నాయనుకోండి, అప్పుడు హఠాత్తుగా కేసు వేసిన వ్యక్తి, కేసును ఫైల్ చేసిన వ్యక్తి మరణించిన లేదా కేసు ఎవరి మీద అయితే వేయబడిందో ఆ వ్యక్తి అంటే ఆపోజిట్ వ్యక్తి మరణించిన ఎలా అంటే సివిల్ ప్రొసీజర్ కోడ్ CPC ప్రకారం ఏదైతే తీర్పు వస్తుందో ఆ తీర్పు అన్వయింపజేస్తుందండి. ఏదైతే తీర్పు వస్తుందో ఆ తీర్పు అన్వయిస్తుంది. ఎవరికి అన్వయిస్తుందంటే మరణించినటువంటి వ్యక్తి యొక్క వారసులకు ఆ తీర్పు అన్వయిస్తుందండి. ఈ విధంగా చట్టం తెలియజేస్తుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. కోర్టులో కేసు ఫైల్ చేసి ఆ యొక్క కేసు తీర్పు దశలో ఉన్నప్పుడు ఈ విధంగా అన్వయించుకోవచ్చు అని చెప్పేసి చట్టం తెలియజేస్తుంది. కావున కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే ఉదాహరణకి తెలియజేస్తున్నానండి, ఒకవేళ కేసు తీర్పు దశలో ఉన్నప్పుడు ఇలా జరిగితే అనుకోకుండా హఠాత్తుగా ఇలా జరిగినప్పుడు ఏంటి అనే విషయాన్ని ఒక పాయింట్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ తెలియజేస్తున్నాను, ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన ఉండాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. నెక్స్ట్ మన టాపిక్ ఏంటంటే, మరో ప్రోగ్రాంలో టాపిక్ ఏంటంటే, ఎవరైనా సరే తల్లిదండ్రులను బెదిరించో భయపెట్టో వీలునామాను రాయించుకున్నారనుకోండి, ఆ బెదిరించారు, భయపెట్టి బలవంతంగా ఆ యొక్క వీలునామాను రాయించారని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి వారు ఏ విధంగా కోర్టులో రుజువు చేయాలి అనే అంశం గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ బంధువులకి, మీ స్నేహితులకి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో టాపిక్తో, మరో అంశంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching our videos. Please subscribe.